అమెరికాకు చెందిన పొలిటికల్ సైంటిస్ట్ మైకెల్ బార్కన్ ప్రకారం ప్రపంచంలో ఏది దానంతటా అది జరగదు, ఏది కూడా మనకు కనబడుతున్నట్లుగా ఉండదు, ప్రతిదీ ఒకదానికొకటి అనుసంధానమై ఉంటుంది. అమెరికా మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన హత్యాయత్నం ప్రపంచాన్ని షాక్ గురిచేసిన విషయం తెలిసిందే. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సహజంగానే అనేక కుట్ర సిద్ధాంతాలు తెర మీదకి వస్తాయి. ఇదే సమయంలో అనేక అబద్ధాలు ప్రచారంలోకి వస్తాయి. ట్రంప్ పై హత్యాయత్నం ఘటన చుట్టూ కూడా అలాంటి కుట్ర కోణాలు ఎన్నో తిరుగుతున్నాయి. ఈ అబద్ధపు ప్రచారం పట్ల ప్రజలు అమితాసక్తిని ప్రదర్శిస్తున్నారు. సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్ ఇందుకు ఒక ఉదాహరణ. ట్రంప్ పై హత్యాయత్నానికి సంబంధించిన కుట్ర సిద్ధాంతాల పోస్టులను కోట్లాది మంది చూశారు. దీనివల్ల పచ్చి అబద్ధాలు వైరల్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద ఒక ఎక్స్ లోనే ఈ కుట్ర సిద్ధాంతాలు ఇరవై ఒక్క కోట్ల వ్యూస్ లభించాయి. హత్యాయత్నం జరిగిన మొదటి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ సంఘటన ఎక్స్ లో పది కోట్లకు పైగా వీక్షణలను పొందింది. కాల్పులు జరిగిన వెంటనే చాలా మంది సోషల్ మీడియా యూజర్లు తప్పుదోవ పట్టించే పోస్టులు ఉప్పెనలా సోషల్ మీడియాను ముట్టడించాయి. దాంతో ఏది నిజమో యూజర్లు తేల్చలేక తీవ్ర గందరగోళానికి గురయ్యారు. ఇదిలా ఉంటే ట్రంప్ హత్యకు ఇరాన్ కుట్ర పన్నినట్లు ఆ దేశ భద్రతా అధికారులకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అందింది. హత్యాయత్నం చేసిన ఇరవై ఏళ్ల యువకుడికి ఇరాన్ కుట్రతో ఎలాంటి సంబంధం లేదని అధికారులు ధృవీకరించారు. ట్రంప్ అధికారంలో ఉండగా ఇరాన్ సుప్రీం కమాండర్ ఖాసిం సులేమానిని డ్రోన్ దాడిలో అమెరికా హతమార్చిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆయనకు ఇరాన్ నుంచి బెదిరింపులు వస్తున్నాయి. దాంతో అందుకు అనుగుణంగా భద్రతను పెంచుతున్నారు. ఇదిలా ఉంటే ట్రంప్ పై హత్యాయత్నం విఫలమైన కొన్ని రోజుల్లోనే జరిగిన నేషనల్ కన్వెన్షన్ సమీపంలో మాస్క్ ధరించిన సాయుధ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసినట్టు సమాచారం. ఆ వ్యక్తి తన వీపును తగిలించుకున్న బ్యాగులో ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ మోసుకెళ్తున్నట్లు ఫ్యాక్స్ న్యూస్ పేర్కొంది. బ్యాగ్లో తూటాల మ్యాగజైన్ ను కూడా గుర్తించినట్లు తెలిపింది.